ఓం గం గణపతయే నమః. ఈ వీడియోలో మనం ఆ గణాధీశుని మూడు శ్లోకాలను, వాటి అర్థాన్ని తెలుసుకుందాం. మొదటిది, ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా. వక్రతుండం అనగా వంగిన తొండము కలవాడు, భారీ శరీరాన్ని కలవాడు మరియు కోటి సూర్యుల ప్రకాశాన్ని కలవాడు అయిన గణేశుని తలపెట్టిన కార్యములలో అన్ని వేళలలో నిరాటంకంగా జరిగేలా ఆశీర్వదించమని స్వామిని వేడుకోవడం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దీని అర్థం, తెల్లని వస్త్రాలు ధరించి అన్ని చోట్ల వ్యాపించి చంద్రుని వలె ప్రకాశవంతంగా మరియు నాలుగు చేతులను కలిగిన ప్రసన్నమైన ముఖాన్ని కలిగి ఉన్న ఆ గణేశుని అన్ని రకాల అడ్డంకులు తొలగిపోయేందుకు ధ్యానించడం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఈ శ్లోకానికి అర్థం, గజాననుడను నిత్యం చూస్తూ ఆ పార్వతీదేవి ముఖం సూర్యుని చూసిన పద్మము వలె వికసిస్తుంది. భక్తులు కోరిన కోర్కెలు తీర్చేటి ఏకదంతుని ప్రార్థిస్తున్నాను. ఈ శ్లోకాలను ప్రతిరోజూ జపించడం వలన చేపట్టిన పనుల్లో విజయం, సకల సంపదలు, జ్ఞానం, అదృష్టం మరియు శ్రేయస్సు కలుగును.